ఎంత చెప్తున్నారు అన్నయ్య?
లక్ష ముప్పై ఐదు వేలు.
లక్ష ముప్పై ఐదు వేలు. ఎన్ని పళ్ళు వేసినాయి?
నాలుగు ఆరు.
నాలుగు ఆరు. Manchivadu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎద్దులు ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం గ్రామానికి చెందిన ఎద్దుల వ్యాపారి చలవాది సైదులు గారివి. ఈ ఎద్దుల వ్యాపారి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఎద్దులు ఉంటానే ఉంటాయి. సో ఈ ఎద్దుల్ని అమ్మాలనుకుంటున్నారు. సంతకు ఇవి గురువారం వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. సో ఇవి వారం రోజులు మాత్రమే అందుబాటులో ఉంటాయి. కావాలి అనుకున్న వారు కొనుక్కోండి. సో వ్యాపారి యొక్క ఫోన్ నంబరు నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. గంగవరం అనే ఊరు మా ఊరే. సో నేను హాలిడేకి సండే ఇంటికి రావడంతో నేను రైతుల కోసం ఖచ్చితంగా ఎద్దులు ఎవరికైనా అవసరం ఉంటుందని చెప్పేసి నిద్రలేపి మరీ ఈ వీడియో చేశాను. ఈ గంగవరం అనే ఊరు గురజాల మండలానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. మా యూనివర్సిటీకి హాలిడేస్ ఇవ్వకపోవడంతో నేను గురజాల సంతకి రాలేకపోతున్నాను. ఎప్పుడైనా గురువారం హాలిడే వస్తే నేను తప్పకుండా సంతకి వచ్చి రైతుల కోసం వీడియోస్ అయితే చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉన్నారో. అలానే ప్రతి వీడియోని లైక్ చేయండి, నాకు సపోర్టివ్గా ఉండండి. నేను రైతులకు ఉపయోగపడే మంచి వీడియోలు చేస్తూనే ఉంటాను. ఇట్లు మీ Bhusa Srinivasarao, assistant professor. Thank you.